ఇంటర్నేషనల్ రోబోటిక్ బర్డ్స్ పేరుతో warangal నగరంలో ఏర్పాటు చేసిన ఈ exhibition మాత్రం ఆహుతులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ exhibition లో ఇంటర్నేషనల్ రోబోటిక్స్ బర్డ్స్తో పాటు లైవ్ బర్డ్స్ను కూడా అమర్చారు. ఇప్పుడు ఈ exhibition Orugallu నగరవాసులను కనువిందు చేస్తుంది. ఇందులో పక్షులే కాకుండా పిల్లలు ఆడుకోవడానికి టాయ్ ట్రైన్, జాయింట్ వీల్ మరియు వాటర్ రైడ్స్ను కూడా ఏర్పాటు చేశారు. దీంతో పాటు పలు రకాల ఫుడ్ స్టాల్స్ మరియు షాపింగ్ స్టాల్స్ను కూడా అమర్చారు. ప్రతిరోజు ఈ exhibition ను తిలకించేందుకు వందలాదిగా ప్రజలు తరలివస్తున్నారు. ఈ exhibition చాలా బాగుందని నగరవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు హర్ష. నేను 6వ తరగతి చదువుకుంటూ మా నాన్న ఆటో నడుపుతున్నాడు. మా నాన్న ఇక్కడికి తీసుకొచ్చినప్పుడే నేను వస్తాను. ఎవ్రీ ఇయర్ వస్తాను నేను. ఈ ఇయర్ వచ్చి కొలంబస్ ఎక్కాను. అది చాలా ఎంజాయ్ చేశాను దాన్ని. నేను అదంటే నాకు చాలా ఇష్టం. నేను ప్రతిసారి దాన్నే ఎక్కుతాను. ఈసారి కూడా అదే ఎక్కాను. ఈరోజు ఇక్కడ నేను బాగా ఎంజాయ్ చేశానని నా ఫీలింగ్.
హాయ్ అండి, హలో. ఇక్కడ చాలా బాగుంది warangal లో యానిమల్స్ కానీ exhibition కొత్తగా ఉంది.
exhibition
అంటే ఇట్లా ఎప్పుడు చూడలేదు. ఈసారి చాలా హ్యాపీగా ఉన్నాయి. ఇంతకుముందు చాలా టైమ్స్ వచ్చాం కానీ ఇంత బాగాలేదు. ఇప్పుడు చాలా బాగుంది. చాలా యానిమల్స్ పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది.
ఇంకా యానిమల్ రోబోట్స్ ఉన్నారు. నాకు బాగా మంచిగా అనిపించింది.
ఏమేమి చూసావు?
నేనా బాగా మంచిగా జైంట్ వీల్ చూసిన, ఫుడ్ సెక్షన్ చూసిన, ఇంకా రోబోట్ చూసిన, ఇంకా యానిమల్స్ చూసిన.
ఎలా ఉంది మొత్తం exhibition? ఎలా ఉంది టోటల్?
బాగా మంచిగా ఉన్నాయి.
ఇలా టాయ్స్ ఉన్నాయి కదా, ప్రైసెస్ కానీ గేమ్స్ అవి ఎలా అనిపిస్తుంది?
బాగా మంచిగా అనిపిస్తుంది.
బాగుందా?
బాగుంది.